నాకు మంచిగా వంటొచ్చు, అది అందరికీ మీ ఇంటికి కూడా రావాలనేది నా కాన్సెప్ట్.
రెండు రోజు అదే సంక్రాంతి అప్పుడు చెయ్యమా మళ్ళీ?
అన్ని చేస్తా. ఇప్పుడు ఈ ఇరవై ఒక్క ప్రోడక్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వంట చేసి మీకు చూపిస్తాను. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే అమ్మ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Cherry Sathakshi ఇన్స్టాగ్రామ్లో కూడా డైలీ పోస్టులు ఉంటాయి. బట్టలు కావాలంటే స్టైల్ సావీలో ఫాలో చేయండి. ఇవన్నీ నాయే.
మంచిగా ఇట్- ఇట్లాంటి పౌడర్స్ అన్ని బ్యాచిలర్స్ కూడా బాగా ఉపయోగపడతాయి కదమ్మా. పులిహోర పౌడర్, కషాయం పౌడరు. కషాయం పౌడర్ కొంతమంది కషాయం చేసుకోవాలనుకుంటారులే కానీ కషాయాలు చేసుకోలేరు.
టీలోకి అల్లం సొంటి మిరియాల పౌడర్ అమ్ముతున్నాం.
ఉమ్.
తర్వాత మార్నింగ్ ఫుడ్ డైజెషన్ అవడానికి, బీపీ షుగర్లు ఇవన్నీ కంట్రోల్లోకి రావడానికి మిరియాలు, ఇది సోపు, వాము, జీలకర్ర, మెంతులు నాలుగు కలిపి చేసిన పౌడరు
ఉమ్. ఉమ్. కషాయం డైలీ తాగొచ్చామా?
రోజు తాగుతున్నాగా నేను నేను తాగుతాను.
ఉమ్.
అది ఫుడ్ డైజెషన్ అవుతుందమ్మా, బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లోకి వస్తాయి.
దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి? ఉమ్.
ఫుడ్ డైజెషన్ అయితే పింపుల్స్ రావు.
మార్నింగే ఈ జీరా వాటర్ తాగితే మంచిది.
ఫస్ట్ మొహం మీద గజ్జి గజ్జిగా ఉంటుంది కదా, పొట్ట సరిగ్గా లేకపోతే పింపుల్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ శుభ్రం అయిపోతుంది. పొట్ట శుభ్రం అయిపోతే పింపుల్స్ రావు. వాటర్ ఎక్కువ తాగాల. వంద రోగానికి మందు ఈ కషాయం పౌడరు. రెండు చపాతీలు అంటే ఎల్ల వల్ల అయిపోయింది ఈ రోజు. ఏదైనా కానీ మేము చేసిన ప్రోడక్ట్, మేము చేసిన మసాలా పౌడర్ నా ఫాలోవర్స్ చూపిస్తూ నేను ఆస్వాదిస్తూ తినాలనేది నా గోల్ ఈరోజు. ఈ రోజు గోల్. బాగుంది కూర, ఎంత మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది అసలు. మేము రెడీ చేసిన తర్వాత ఇంట్లో ఎలా ఉంది ఎలా ఉందని ఒకటి పసాలు కొనుక్కుంటాం.
ఉమ్.
ఇన్ని వస్తువులు ఒకేసారి పబ్లిక్ లో పెడుతున్నాం కాబట్టి సంతోషం మీద ఈరోజు పార్టీలా తింటున్నాను నేను. లేకపోతే ఇంత ఫుడ్ ఇంత నాన్ వెజ్ నేను తినను.
అవును, ఎన్ని రోజుల నుంచి కష్టం మేము ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాం.
నవంబరు పోస్ట్ చేస్తున్నాం అది. ఈరోజు ప్రిపేర్ అయిపోయాం, కడుపు నిండా తినాల్సిందే.
శక్తిగా ఉంది కొంచెం నాకు, నిద్ర కూడా వస్తుంది కానీ.
చపాతీ కలర్ని బట్టి మీరు చెప్పచ్చు ఎంత బాగుందండి. మంచి పిండి, మంచి క్వాలిటీ ఇది. ఎక్కడైనా కొనుక్కోవాల్సిందే కదా. కష్టపడుతున్నాం, సపోర్ట్ చేయండి.